హలో అండి, welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజు నేను ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే హెల్దీ రెసిపీ ఒకటి చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా ఉపయోగం కూడా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి అయితే చూడండి. ఇది బొప్పాయి కాయతో చేసుకుంటామండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీన్ని చాలా రకాలుగా కూడా వండుకోవచ్చు. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేసి Subscribe చేసుకోండి.
నేను ఈ కూర కోసం లేత బొప్పాయి కాయనైతే ఒకటి తీసుకున్నాను. ఇది కొంచెం లేతగా ఉంటే బాగుంటుందండి. కొంచెం పలుకుబారిన అలాగే పండులా ఉన్న కూర అయితే స్వీట్గా వచ్చేస్తుంది కాబట్టి అంత టేస్ట్గా ఏమీ ఉండదు. ఇలా కాయలా ఉంటే చాలా బాగుంటుంది. బొప్పాయికాయని నీట్గా శుభ్రం చేసుకుని ఇలా పీల్ చేసుకోవాలండి. తొక్క మొత్తం కూడా ఇలా తీసేయాలి. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇందులో నాకైతే పిక్కలు అయితే ఏమీ రాలేదండి, కానీ కొన్ని బొప్పాయిల్లో అయితే మాత్రం పిక్కలు ఉంటాయి కదా. ఇదంతా నీట్గా ఒకసారి కడుక్కోవాలి, ఎందుకంటే పాలు ఉంటాయి కాబట్టి జిగురు జిగురుగా ఉంటుంది. మొత్తం అంతా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దగా ముక్కలుగా అయినా ఉడుకుతుంది కానీ చిన్న చిన్న ముక్కలుగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కార్తీక మాసం కదండి, ఇందులో నేనైతే ఉల్లిపాయ వేసి వండుతున్నాను, కానీ ఉల్లిపాయ వేయకుండా కూడా వండుకోవచ్చు. కార్తీక మాసంలో బొప్పాయికాయ కూర తింటే చాలా మంచిది అంటారండి. మరి ఎందుకనేది రీజన్ అయితే నాకు తెలియదు, కానీ బొప్పాయికాయ కూర తినాలి అంటారు. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళు కూడా ఇలా వండేవాళ్ళండి. అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇందులో ఉల్లిపాయ వేస్తున్నానని చెప్పాను కదా, ఉల్లిపాయలు కూడా నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, టమాటాలు కూడా ఒక రెండు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను అవాయిడ్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. బాగా వేగిన తర్వాత బొప్పాయి ముక్కలన్నీ కూడా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. బొప్పాయి పళ్ళు ఆరోగ్యానికి మంచిదని అందరూ తింటారండి, కానీ ఇలా boppayi kura చేసుకుని అయితే ఎంతమంది తింటారు చెప్పండి. కానీ కార్తీక మాసంలో అయితే మాత్రం బొప్పాయికాయ కూర కంపల్సరిగా తినాలంటారండి. అందుకే నేను కూడా వండాను. అలాగే మీరు కూడా boppayi kura ఎప్పుడైనా వండారా ఒకసారి కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇలా మూత తీసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుంటూ అడుగు గట్ట పట్టకుండా ఉంటుందండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఉడికిన తర్వాత
ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ముక్క అనేది కొంచెం ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి, లేకపోతే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకే ముక్క కాసేపు ఉడికిన తర్వాత టమాటా వేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మొత్తం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, వాటర్గా కొంచెం వచ్చింది కదా, అంటే టమాటా కూడా వేసాం కాబట్టి ఇలా ఉడికిన తర్వాత ఇలా కొంచెం వాటర్ దిగిందనమాట. ఇప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత మరొక్కసారి కలుపుకొని ఇప్పుడు ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ టైంలోనే మనకి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలా ఉడికించుకుంటే చూడండి ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. బొప్పాయికాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చివరిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను కసూరి మేతి వేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకుని డిష్ అవుట్ చేసుకుంటే అయిపోతుందండి కూర. కూర అయితే చాలా టేస్టీగా వేడి వేడి అన్నంలో వేడివేడిగా కూర తింటే మాత్రం చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? అయితే నేను చెప్పే ప్రాసెస్లో అయితే ఈ కూర అయితే ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా అయితే ఇలా ట్రై చేసేయండి. Thank you for watching. Bye bye.